Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి, దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి న్యూ ఇయర్ సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. అభ్యర్థుల కోరిక మేరకు ఈ ఆఫర్స్ ఈ ఒక్కరోజు అయితే ఎక్స్టెండ్ చేస్తున్నాం. ఈ ఒక్కరోజు మాత్రమే ఉంటాయి, మళ్ళీ వీటిని ఎక్స్టెండ్ చేయడం అయితే కుదరదు. వీటి యొక్క ప్రైజెస్ అయితే మినిమం 100 రూపీస్ అయితే పెరుగుతాయి. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు అయితే తీసుకోండి. Group 2, group 3 long term batch అనేది మనం 299 రూపీస్కే మీకు అన్ని పేపర్స్ సంబంధించినటువంటి వీడియో కోర్స్ అందిస్తున్నాం. దాంతోపాటుగా మీకు ఉచితంగా మనం టెస్ట్ సిరీస్ కూడా కండక్ట్ చేసాం కదా, ఇంతకుముందు కండక్ట్ చేసినటువంటి అన్ని టెస్ట్ సిరీస్, గ్రూప్ 2కి సంబంధించిన అన్ని టెస్ట్ సిరీస్ కూడా దీని ద్వారా మీకు అందించడం జరుగుతుంది. తర్వాత దీని ప్రైస్ అనేది 499 చేయబోతున్నాం. Arithmetic, pure maths and reasoning సంబంధించి 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. సో ఇవన్నీ మీకు తెలుగు మీడియంలో ఉంటాయి, ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉండవు. తెలంగాణ ఉద్యమ చరిత్ర కల్చర్ అనేటువంటిది ఇది 69, 49 కాదు, 69 రూపీస్కి అయితే దీన్ని అందిస్తున్నాం. సో ఇది కూడా ఒకటే రోజు ఉంటుంది. ఇంకా అవే కాకుండా ఇక్కడ కానిస్టేబుల్, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, ఎస్ఐకి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా 149 రూపీసే ఉంది. వీటి యొక్క ప్రైస్ కూడా 199 చేయబోతున్నాం. ఇంకా అదే కాకుండా మనం మీకు జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి ముఖ్యంగా కోర్టు ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. దీనిలో మీకు జనరల్ ఇంగ్లీష్ అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. సో దీనికి సంబంధించి మనం general English with test series అనేటువంటిది 99 రూపీస్కే లాంచ్ చేయడం జరిగింది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి తెలంగాణలో మనకు మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. హైకోర్టు అదేవిధంగా డిస్టిక్ కోర్టులో ఉన్నటువంటి ఉద్యోగాలకు సంబంధించి మనకైతే ఒక జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేశారు. దానిలో మనకు 1670 ఉద్యోగాలు ఉన్నాయి. సో వాటికి సంబంధించి ఆల్రెడీ నిన్న ఈవినింగ్ నేను ఒక వీడియో అయితే చేశాను. మీరు వెబ్సైట్కి వెళ్ళినట్లయితే వీటికి సంబంధించిన పీడిఎఫ్స్ అయితే ఉంటాయి. చాలామంది అభ్యర్థులు వీటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో ఒక వీడియో చేయమని చెప్పేసి అడుగుతున్నారు. ఈరోజు మధ్యాహ్నం వరకు నేను దీనికి సంబంధించిన ప్రతి నోటిఫికేషన్కి సంబంధించి ఎవరు ఎలిజిబుల్, వీటికి సంబంధించిన సిలబస్ ఏంటి, ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఏ బుక్స్ చదవాలనేటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తోటి మీకు ఒక వీడియో అయితే అందించడం జరుగుతుంది. సో టోటల్ ఇక్కడ మనకు 1673 వేకెన్సీకి సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే ఉన్నాయి. దీనిలో డిస్టిక్ కోర్టులో జాబ్స్ ఉన్నాయి, అదేవిధంగా మనకు హైకోర్టులో కూడా ఉద్యోగాలు ఉన్నాయి. అయితే డిస్టిక్ కోర్టులో ఎక్కువగా మహిళలకు ఎక్కువగా పోస్టులు ఉన్నాయి. కాకపోతే హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి పురుషులకు కూడా మంచి వేకెన్సీ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు ప్రతి నోటిఫికేషన్ అయితే చూడండి. నేను కూడా కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తోటి ఒక వీడియో అయితే అందించడం జరుగుతుంది. దీనిలో మీకు ఇంగ్లీష్కి సంబంధించి దాదాపుగా 40 మార్క్స్ సిలబస్ అయితే ఉంది. దానికి సంబంధించి మనం ఒక కోర్సు కూడా ఇంతకుముందే లాంచ్ చేయడం జరిగింది. జనరల్ ఇంగ్లీష్ సంబంధించి విత్ టెస్ట్ సిరీస్ తోటి మీకు అందుబాటులో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఆ కోర్స్ తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక ఇక్కడ మనం చూసినట్లయితే SC వర్గీకరణపై త్వరలో నివేదిక అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో చూడవచ్చు. క్షేత్రస్థాయి అధ్యయనంతో రూపొందిస్తాం, 9 ఉమ్మడి జిల్లాల్లో విచారణ పూర్తి, డాక్టర్ షమీం అఖ్తర్ వెల్లడి. నిజామాబాద్లో SC వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ విచారణ అంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మనకు త్వరలో ఈ SC వర్గీకరణకు సంబంధించిన నివేదికను అయితే ప్రభుత్వానికి ఇవ్వబోతున్నారు. సో వన్స్ ఇది మనకు కంప్లీట్ అయినట్టయితే జాబ్ క్యాలెండర్ పైన మనకు ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. మాక్సిమం మనకు ఫిబ్రవరి లేదా మార్చ్ నుంచి నోటిఫికేషన్స్ రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే వర్గీకరణ కూడా ఇక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో వీటికి సంబంధించినటువంటి రోస్టర్ విధానం అనేది కంప్లీట్ చేసి మనకు నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేస్తారు కనుక సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో అట్లే మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే మనకు త్వరలో మహిళా ఫైర్ ఫైటర్స్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ప్రభుత్వానికి అగ్నిమాపక శాఖ ప్రతిపాదనలు, అనుమతి రాగానే పోస్టుల భర్తీ ప్రక్రియ ప్రారంభం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో తెలంగాణ అగ్నిమాపక శాఖలో త్వరలో మహిళా ఫైర్ ఫైటర్స్లు అందుబాటులోకి రానున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మహిళా సిబ్బంది నియామకానికి సంబంధించి ఇప్పటికే అగ్నిమాపక శాఖ ఉన్నతాధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే మహిళా సిబ్బంది నియామకానికి నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ప్రస్తుతం అగ్నిమాపక శాఖలో 400 వరకు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మహిళా ఫైర్ ఫైటర్స్ నియామకానికి ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ కనుక వస్తే ఈ పోస్టులలో మనకు మహిళలకు ప్రాధాన్యం ఇవ్వన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే విధుల్లో ఉండేటువంటి ఇబ్బందులు తట్టుకునేటువంటి శారీరక దృఢత్వం కావచ్చు, మానసిక సన్నద్ధత ఉంటే మహిళలు సైతం అగ్నిమాపక శాఖలో రాణిస్తారని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. సో వీటికి సంబంధించి మనకు ఒకవేళ ప్రభుత్వం కనుక అనుమతిస్తే త్వరలోనే వీటికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రాబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో దీనిలో మనకు మహిళలకు అవకాశం ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇదే అప్డేట్ ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. త్వరలో మహిళా ఫైర్ ఫైటర్స్ అంటూ మనకి ఇక్కడ నమస్తే తెలంగాణ కూడా సేమ్ అప్డేట్ అయితే వచ్చింది. ఇక నెక్స్ట్ స్పోర్ట్స్ ఉద్యోగాల్లో నకిలీలు అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. పోస్టుల భర్తీ మళ్ళీ మొదటికి, నేడో రేపో మరోసారి వెరిఫికేషన్, నియామకాల్లో భారీగా జరిగినటువంటి తప్పిదాలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో ప్రభుత్వ అదేవిధంగా స్థానిక సంస్థల పాఠశాలలో ఖాళీగా ఉన్నటువంటి 11,000 ఉపాధ్యాయ పోస్టులను DSC 2024 పేరుతో మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే భర్తీ చేసినటువంటి విషయం తెలిసిందే. అయితే ఇందులో స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు పొందినటువంటి వారికి ఇప్పటికే రెండుసార్లు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించినటువంటి అధికారులు ఇప్పుడు మరోసారి నిర్వహించడానికి సిద్ధమయ్యారు. శుక్ర శనివారాల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నట్లు అభ్యర్థులకు అధికారుల నుంచి సమాచారం పంపించినట్లు తెలిసిందంటే ఇక్కడ ఈరోజు స్పోర్ట్స్ కోటా ఉద్యోగాల భర్తీలో తప్పిదాలు జరిగినట్లు వార్తలు వస్తున్నాయి. పలువురు నకిలీ సర్టిఫికేట్లతో ఉద్యోగాలు పొందినట్లు ఫిర్యాదులు వచ్చాయి. సో దీంతో ఇప్పటికే రెండుసార్లు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించినట్లు అధికారులు తాజాగా మరోసారి కూడా మనకు శుక్ర శనివారాల్లో వీటికి సంబంధించి సర్టిఫికేట్ చేయనున్నట్లు ఇక్కడ ఆ అభ్యర్థులకు కూడా సమాచారం అందించినట్లు ఇక్కడ చూడవచ్చు. దీంతో స్పోర్ట్స్ కోటా పోస్టుల భర్తీ కథ మళ్ళీ మొదటికి వచ్చినట్లయింది. స్పోర్ట్స్ కోటాలో అభ్యర్థులు ముచ్చటగా మూడోసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది మన ప్రభుత్వం యొక్క పరిస్థితి. సెకండ్ టైం వెరిఫికేషన్ చేసినా కూడా దానిలో ఉన్నటువంటి నకిలీలు ఏంటి, ఏవి పర్ఫెక్ట్ ఉన్నాయనేటువంటిది కూడా గుర్తించలేని పరిస్థితి అయితే మనం ఇక్కడ చూడవచ్చు.
ఇదే అప్డేట్ ఈరోజు దాదాపు మనకు అన్ని న్యూస్ పేపర్లో ఇది ఒక ప్రధాన వార్త అయితే వచ్చింది. ఇక్కడ స్పోర్ట్స్ ఉద్యోగాల్లో నకిలీలు అంటూ మరొక దగ్గర చూడవచ్చు. అన్ని పేపర్లో ఈ అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇంకా టెట్ ఎగ్జామ్స్ షురు అంటే ఇక్కడ చూడవచ్చు. మార్నింగ్ 72%, ఆఫ్టర్నూన్ 75% అటెండ్ అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు నిన్న నుంచి రాష్ట్రంలో టెట్కి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే ఆన్లైన్ విధానంలో కండక్ట్ చేస్తున్నాం. నిన్న జరిగినటువంటి ఎగ్జామ్కు దాదాపుగా ఇక్కడ మార్నింగ్ అయితే 72, ఆఫ్టర్నూన్ అయితే 75% ఇక్కడ అటెండ్ అయినట్టుగా చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్టయితే 2 లక్షల ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఎక్స్లో ప్రభుత్వాన్ని ప్రశ్నించినటువంటి నిరుద్యోగులు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో 10 నెలల్లో 50,000 ఉద్యోగాలు ఇచ్చామని కాంగ్రెస్ నేతల పోస్టుకు TGPSC అభ్యర్థులు తీవ్రంగా స్పందించారు. అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ మేరకు ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు అంటే నోటిఫికేషన్లు ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి అడిగినట్లు ఇక్కడ చూడవచ్చు. మీరు ఇచ్చినటువంటి హామీలను ఒకసారి గుర్తు చేసుకోండి. అధికారంలోకి వచ్చాక ఏడాదిలో ఎన్ని కొత్త నోటిఫికేషన్లు ఇచ్చారు అని చెప్పేసి ఇక్కడ ప్రశ్నించినట్లయితే చూడవచ్చు. 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్స్ ఇవ్వండి, ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వాన్ని ప్రశ్నించినట్లుగా ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక ఇక్కడ చూసినట్లయితే మనకు జాగ్రఫీకి సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే ఉంది. దాంతోపాటు ఇక్కడ కెమిస్ట్రీకి సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. అండ్ మనకి ఇక్కడ వెలుగులో ఎన్నికల సంఘం సంబంధించి జనరల్ స్టడీస్ విభాగం సంబంధించి ఒక మంచి ఆర్టికల్ అయితే వచ్చింది. మీకు వెలుగులో చాలా మంచి ఆర్టికల్స్ ఇస్తున్నారు, రోజుకు ఒక టాపిక్ తీసుకొని ఇస్తున్నారు. మీకు రివిజన్లో చాలా యూజ్ అవుతుంది. ఎన్నికల సంఘం మీద మీకు ప్రతి ఎగ్జామ్లో ఒక బిట్ అయితే రావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది కనుక ఒకసారి మీకు రివిజన్లో భాగంగా ఇది చాలా యూజ్ అవుతుంది, చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్. దీనికి సంబంధించినటువంటి PIBలో వచ్చినటువంటి ఒక ఫుల్ పీడిఎఫ్ను నేను ఆల్రెడీ ఈవినింగ్ మన టెలిగ్రామ్లో షేర్ చేశాను, ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఒకసారి దాన్ని మీరు చూడండి. దానిలో మీకు ఈ ఖేల్ రత్న అవార్డ్స్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే నలుగురు ఖేల్ రత్నలు అంటే ఇక్కడ చూడవచ్చు. మను బాకర్, గుకేష్, హర్మాన్ ప్రీత్, అదేవిధంగా ప్రవీణ్లకు దేశ అత్యున్నత క్రీడా పురస్కారాలు. 32 మందికి అర్జున అవార్డు, ఆంధ్రప్రదేశ్ అథ్లెట్స్ జ్యోతి ఎర్రాజీ, అదేవిధంగా తెలంగాణ పారా అథ్లెట్స్ దీప్తి దివాందులకు అర్జున అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఈ వీటిలోకి వెళ్ళి మనం క్వశ్చన్ పడడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఎవరైతే ఈ అవార్డు ఖేల్ రత్న పొందినటువంటి నలుగురికి సంబంధించినటువంటి పేర్లు గుర్తుంచుకోవాలి. వాళ్ళు ఏ ఆటతో సంబంధం కలిగి ఉన్నారు, వారు ఏ రాష్ట్రానికి సంబంధించిన వారు. కంపల్సరీ రానున్నటువంటి పోటీ పరీక్షల్లో మినిమం ఒక బిట్ ఇక్కడి నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో ఇట్లా ఎక్స్పెక్టెడ్ టాపిక్స్ను మీరు పదే పదే చదవండి. ఎందుకంటే మనకు చాలామంది నాకు ఎగ్జామ్ రాసిన తర్వాత గ్రూప్ 2 గ్రూప్ 3 ఎగ్జామ్ రాసిన తర్వాత సార్ తెలిసినటువంటి క్వశ్చన్స్ మేము చాలా తప్పు చేసినాం అని చెప్పేసి అన్నారు. అంటే పేపర్లో ఒక 5 నుంచి 10 క్వశ్చన్స్ మాకు తెలిసి కూడా మేము మిస్టేక్ చేసినామని చెప్పేసి అన్నారు. అక్కడ అలా మిస్టేక్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే మనం ఇంపార్టెంట్ టాపిక్ మనకు తెలుసు, దాన్ని రివిజన్ చేయకపోవడం వల్ల చిన్న చిన్న మిస్టేక్ చేస్తాం అన్నమాట. సో అందుకని ఇది ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు 1కి 4 సార్లు దాన్ని ఎక్కువగా రివిజన్ చేయండి, గుర్తుంటుంది. ఇక్కడ మను బాకర్ కావచ్చు, అదేవిధంగా షూటింగ్ సంబంధించి మనకు మను బాకర్ అండ్ గుకేష్ చెస్కి సంబంధించినటువంటి ప్లేయరు, హర్మాన్ ప్రీత్ హాకీకి సంబంధించిన ప్లేయరు, ప్రవీణ్ ఇతను పారా అథ్లెట్స్ హై జంప్లో రీసెంట్గా పారా అథ్లెటిక్స్ ఒలింపిక్స్లో ఇతనికి ఇది గోల్డ్ మెడల్ రావడం జరిగిందంట. ఈ నలుగురు యొక్క ఆటలు మీరు గుర్తుంచుకోండి, వాళ్ళ పేర్లు గుర్తుంచుకోండి. వీరికి ఖేల్ రత్న అవార్డ్స్ రావడం జరిగింది. ఇక మొత్తం అర్జున అవార్డ్స్ ఎంతమందికి వచ్చాయంటే 32 మందికి అర్జున అవార్డ్స్ రావడం జరిగింది. సో దీనిలో మనకు 17 మంది పారా అథ్లెట్స్ ఉన్నారు. అది చాలా ఇంపార్టెంట్ అని గుర్తుంచుకోవాలి. 32 మందిలో అర్జున అవార్డు వచ్చినటువంటి దానిలో 17 మంది ఈ పారా అథ్లెటిక్స్ సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. సో దీనిలో మనం మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మన తెలుగు వారికి సంబంధించి ఇక్కడ జ్యోతి ఎర్రాజిని గుర్తుంచుకోవాలి. ఈమె ఏ గేమ్ అనేది గుర్తుంచుకోండి. అండ్ పారా అథ్లెట్స్ దీప్తి జీవాంజీ కూడా గుర్తుంచుకోవాలి. వీళ్ళిద్దరు ఏ క్రీడతో సంబంధం కలిగి ఉన్నారని మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఆల్రెడీ మనం ఒలింపిక్స్లో భాగంగా వాటికి సంబంధించి చూసాం. ఇక్కడ కూడా మనకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో ధ్యాన్ చంద్ రత్న మనకు ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు ఎంతమందికి వచ్చింది అనేది ఇక్కడ మీరు చూడవచ్చు. నలుగురు ఇక్కడ వాళ్ళ యొక్క చెస్, హాకీ, ప్రవీణ్ కుమార్ వచ్చేసి పారా అథ్లెట్స్, ముఖ్యంగా దానిలో హై జంప్, అండ్ మను భాకర్ వచ్చేసి షూటింగ్. ఇక అర్జున అవార్డు రెగ్యులర్కి సంబంధించి జ్యోతి ఎర్రాజీ, ఇక్కడ మీకు ఇంతకుముందు అడిగాను కదా అథ్లెట్స్. అదేవిధంగా వాళ్ళ యొక్క మొత్తం టోటల్ 32 మంది నేమ్స్ ఇచ్చారు. సో దీనిలో మన తెలుగు వారి అయితే మీరు కంపల్సరీ గుర్తుంచుకోవాలి. ఇక అర్జున అవార్డు లైఫ్ టైం కనుక చూసినట్లయితే ఎవరెవరికి వచ్చిందని ఇక్కడ గుర్తుంచుకోండి. సుచా సింగ్ అథ్లెట్స్ కావచ్చు, మురళీకాంత్ పేట్కర్ పారా స్విమ్మింగ్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడాలి, ఇద్దరికి రావడం జరిగింది అర్జున అవార్డు లైఫ్ టైం సంబంధించి. ద్రోణాచార్య అవార్డు రెగ్యులర్కి సంబంధించి సుభాష్ రాణా పారా షూటింగ్, అదేవిధంగా దీపాలి దేశ్పాండే షూటింగ్ అండ్ సందీప్ సంగ్వాన్ అని చెప్పేసి ముగ్గురికి రావడం జరిగింది హాకీ ప్లేయర్. ఇక ద్రోణాచార్య అవార్డు లైఫ్ టైం వచ్చేసి మురళీధరన్ బ్యాడ్మింటన్, అదేవిధంగా కొలాకో ఫుట్బాల్ అని చెప్పేసి అర్మాండో కొలాకో అని చెప్పేసి ఇతనికి రావడం జరిగింది, ఇద్దరికి వచ్చింది. సో ఈ సంఖ్యనైనా గుర్తుంచుకోవాలి, లేకుంటే ఇలా పేర్లను గుర్తుంచుకోవాలి. కంపల్సరీ మనకు క్వశ్చన్స్ డెప్త్గా అడగాలనుకున్నప్పుడు ఇక్కడ నుంచి ఈ రకంగానే అడుగుతారు కనుక జాగ్రత్తగా వీటిని గుర్తుంచుకోండి. చైనాలో కొత్త వైరస్ కలకలం అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. కరోనా మహమ్మారికి మూల కేంద్రమైనటువంటి చైనాలో మరో వైరస్ కలకలం రేపుతుంది. హ్యూమన్ మెటానిమో అనేటువంటి వైరస్ వేగంగా వ్యాప్తి చెందుతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి హ్యూమన్ మెటానిమో అనేటువంటి వైరస్ ఏ దేశంలో కనబడిందని చెప్పేసి అడగవచ్చు. చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. డైరెక్ట్గా వైరస్లకు సంబంధించి మనకి ఈ రకంగానే అడుగుతాడు. ఇక్కడ నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే జన్యువ్యాధులపై పోరు అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూసినట్లయితే 15 సంస్థల శాస్త్రవేత్తలతో ప్రాజెక్ట్ పేరుతో పరిశోధన ప్రాజెక్టు CDFD NIMS ఆసుపత్రుల సంయుక్త అధ్యయనం. దేశంలో 7 కోట్ల మందికి అరుదైనటువంటి వ్యాధులు CDFDలో ప్రాజెక్టుపై అవగాహన కార్యక్రమం అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎన్ని సంస్థలు కలిసి ఈ జన్యువ్యాధుల పోరుపైన పరిశోధన చేయబోతున్నాయని చెప్పేసి అడగవచ్చు. 15 సంస్థలను గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ పరిశోధన పేరు ఏంటంటాడు, ప్రాజెక్ట్. సో దీని యొక్క ప్రాజెక్ట్ ఏంటనేది కూడా మీకు చెప్తాను. సో ఈ ప్రాజెక్ట్ పేరుతోటి 15 సంస్థలు జన్యు వ్యాధులపై పోరుకు సంబంధించి ఒక ప్రాజెక్ట్ చేయబోతున్నాయి అన్నమాట. దీనిలో మనకు ఎవరెవరు ఉంటారంటే CDFD అదేవిధంగా నిమ్స్ ఆసుపత్రులు సంయుక్తంగా ఈ పరిశోధన చేస్తున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇక్కడ గుర్తుంచుకోండి. అయితే ఇక్కడ మన దేశంలో 7 కోట్ల మందికి అరుదైనటువంటి వ్యాధులు ఉన్నటువంటి నేపథ్యంలో సో ఇటువంటి ప్రాజెక్ట్ అయితే ఒకటి చేయబోతున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే ముఖ్యంగా దేశంలో 15 పరిశోధన సంస్థలకు చెందినటువంటి శాస్త్రవేత్తలతో ఇక్కడ mission programme on paediatric rare genetic disorders అని చెప్పేసి అంటాం. దీన్నే మనం ప్రాజెక్ట్ అని చెప్పేసి చూడవచ్చు. సో దీని యొక్క అబ్రివేషన్ ఇది, mission programme on paediatric rare genetic disorders అని చెప్పేసి ప్రాజెక్ట్ని పిలుస్తున్నాం. సో డైరెక్ట్ ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి ప్రాజెక్ట్ దేనికి సంబంధించి అని చెప్పేసి అనవచ్చు. సో ఈ జన్యువాది లోపాలకు సంబంధించి పరిశోధన కోసం ఏర్పడినటువంటి ఒక ప్రాజెక్ట్ అని మనం గుర్తుంచుకోవాలి. కేంద్ర బయోటెక్నాలజీ విభాగం దీన్ని ప్రారంభించారు. ఎవరు ప్రారంభించారు కూడా అడగవచ్చు. సో దీన్ని హైదరాబాద్లో ఉన్నటువంటి centre for DNA finger print and diagnostic, దీన్ని మనం CDFD అంటాం కదా, ఇంతకుముందు అక్కడ విషయం. CDFD శాస్త్రవేత్త డాక్టర్ అశ్విన్ దలాల్ నేతృత్వంలో దీనికి వహిస్తున్నారు. చాలా చాలా ఇంపార్టెంట్. దీనికి ఎవరు నేతృత్వం వహిస్తున్నారని చెప్పేసి చూడవచ్చు. ఈ అశ్విన్ దలాల్ అనే వ్యక్తి దీనికి సంబంధించి నేతృత్వం వహిస్తున్నారంట, అది గుర్తుంచుకోండి. దాంతోపాటు ఇక్కడ మనకు నిమ్స్ సంబంధించినటువంటి ఏది కొంతమంది శాస్త్రవేత్తలు కూడా దీనిలో పార్టిసిపేట్ చేయబోతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అది ఇక్కడ మీరు గుర్తుంచుకోండి, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా విద్యార్థులు లేనటువంటి స్కూళ్ళు 2097 అంటే ఇక్కడ చూడవచ్చు. దేశంలో తెలంగాణ 3వ స్థానం, మొదటి 2 స్థానాల్లో బెంగాల్, రాజస్థాన్. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మనకు DIFFA 2023-24 నివేదిక వెల్లడి అంటూ చూడవచ్చు. మనకి ఏదైతే యూడైజ్ నివేదిక అంటాం కదా, ఆ నివేదిక అనేది కేంద్ర ప్రభుత్వం నిన్న రిలీజ్ చేసింది. మీకు ఈ PDF నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అఫీషియల్ PDF. Compulsory ఇక్కడి నుంచి బిట్ వస్తుందండి. ప్రీవియస్లో మనకు 1 or 2 times direct questions అడిగారు, దీనిలో మన తెలంగాణ పొజిషన్ ఏంటని చెప్పేసి. సో ఇక్కడ విషయంలో అయితే తెలంగాణ 3వ స్థానంలో ఉంది. విద్యార్థులు లేని స్కూళ్ళ పరంగా చూసినప్పుడు మన దగ్గర 2097 ఉన్నాయి. మొత్తం దేశవ్యాప్తంగా చూసినప్పుడు ఫస్ట్ ప్లేస్లో వెస్ట్ బెంగాల్ ఉంది, తర్వాత రాజస్థాన్ సెకండ్ ప్లేస్లో, తెలంగాణ థర్డ్ ప్లేస్లో ఉందని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది పూర్తి నివేదిక ఒకసారి మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మన తెలంగాణ యొక్క స్థితి ఎట్లా ఉందని చెప్పేసి కూడా ఇచ్చారు. ఒకసారి దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చదవండి. ఇంకా లేకుంటే అఫీషియల్ PDF కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి మీరు చూడండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా సావిత్రిబాయి జయంతి అంటూ చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. జనవరి 3న సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. నేరుగా అడగవచ్చు, ఇటీవల తెలంగాణ ప్రభుత్వం ఎవరి యొక్క జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించిందని చెప్పేసి అడగవచ్చు. అదేవిధంగా ఏ రోజు అని చెప్పేసి కూడా అడుగుతారు. జనవరి 3న మనకు సావిత్రిబాయి పూలే యొక్క జయంతిని మహిళా దినోత్సవ అంటే ఉపాధ్యాయ దినోత్సవంగా అయితే ప్రకటించింది, అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అంటే ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వ రుణభారం 102 లక్షల కోట్ల డాలర్లు అంటూ చూడవచ్చు. 36 లక్షల కోట్ల డాలర్లతో అగ్రస్థానంలో అమెరికా, 7వ స్థానంలో భారత్ 3.23 లక్షల కోట్ల డాలర్ల రుణభారం. ప్రపంచ ఆర్థిక నివేదిక విడుదల చేసినటువంటి IMF అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది IMF release చేసేటువంటి నివేదికలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకు ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు ప్రభుత్వం యొక్క రుణభారం అనేటువంటిది 102 లక్షల కోట్ల డాలర్లు ఉందంట. అత్యధిక ప్రభుత్వ రుణభారం ఉన్నటువంటి దేశం ఏంటంటే మనకు అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దాని తర్వాత చైనా అనేది సెకండ్ ప్లేస్లో ఉంది, భారత్ వచ్చేసి మనకు 7వ స్థానంలో ఉందని చెప్పేసి ఈ నివేదిక అయితే తెలుపుతుంది. 2023లోనే మనకు దాదాపుగా చైనా లాంటి దేశం 5 లక్షల కోట్ల డాలర్ల పెరుగుదల నమోదైందని చెప్పి చెప్తున్నాం. అంటే మనకు లాస్ట్ ఇయర్లో ఎక్కువగా మనకు చైనా అండ్ అమెరికా లాంటి దేశాలు ఎక్కువగా రుణభారం చేశాయని చెప్పేసి కూడా ఇక్కడ వీళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి, మన భారత్ యొక్క పొజిషన్ ఫస్ట్ సెకండ్ పొజిషన్ అనేది కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మనం ఏదైతే ఆఫర్ ఇచ్చాం కదా, మన న్యూ ఇయర్ సందర్భంగా వాటికి సంబంధించి ఈరోజే లాస్ట్ డేట్ ఉంది. సో ఎవరైనా కావాలనుకుంటే మీరు తీసుకొని మళ్ళీ ఎక్స్టెండ్ చేయడం అయితే కుదరదు. గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించిన లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేది 299 రూపీస్కే మనం అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కోర్స్ పైన మీకు ఆఫర్ అయితే ఉంది. అండ్ హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి general English and test series, ఇది హైకోర్టే కాదు అన్ని ఉద్యోగాలకు. రీసెంట్గా గ్రూప్ 2 గ్రూప్ 3లో చాలామంది స్కోర్ తగ్గడానికి కారణం ఇంగ్లీష్ కూడా ఒక కారణంగా చెప్పవచ్చు. మీరు ఇంగ్లీష్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి, ఒక వీడియో కోర్స్ తీసుకుని లేదంటే టెస్ట్ సిరీస్ అన్న ప్రాక్టీస్ చేయండి. మనం video course with test series ఇస్తున్నాం. ఇంకా హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి జనరల్ అవేర్నెస్ పైన నేను సపరేట్గా మీకు వీడియో చేసేటప్పుడు చెప్తాను. దానికి సంబంధించి కూడా మనం ఒక కోర్స్ అయితే లాంచ్ చేయబోతున్నాం. అది ఏంటనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇది friends, thanks for watching, thank you.